గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను దుర్గా. చట్టం దృష్టిలో ప్రతి భారతీయుడు సాధారణ వ్యక్తే. ఇందుకు ఎటువంటి నిబంధనలు లేనందువల్ల వారిపై క్రిమినల్ నేరం నమోదైతే దేశ ప్రధానమంత్రినైనా అరెస్ట్ చేయవచ్చు. పాలకుల నుంచి సాధారణ వ్యక్తుల వరకు ఈ నియమం అందరికీ వర్తిస్తుంది. అయితే రాజ్యాంగం ప్రకారం రాష్ట్రపతిని మాత్రమే పదవిలో ఉన్నప్పుడు అరెస్ట్ చేయడానికి వీల్లేదు. వీరి పదవీ కాలం ముగిసే వరకు సివిల్, క్రిమినల్ ప్రొసీడింగ్ల నుంచి నిరోధించవచ్చు. ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటి ప్రకారం భారత రాష్ట్రపతి, రాష్ట్రాల గవర్నర్లు వారి అధికార విధులకు సంబంధించి కోర్టులకు జవాబుదారీగా ఉండరు. ఈ నిబంధన కింద రాష్ట్రపతి, గవర్నర్ తన పదవికి సంబంధించిన అధికారాలు, విధులను అమలు చేయటం, వారు చేసిన చేయాలనుకుంటున్న ఏదైనా చర్యకు ఏ న్యాయస్థానానికి జవాబుదారీగా ఉండనవసరం లేదు. ఈ ప్రత్యేక మినహాయింపు ఒక్క రాష్ట్రపతి, గవర్నర్లకు మాత్రమే ఉంటుంది. అందువల్ల వారు పదవిలో ఉన్నప్పుడు క్రిమినల్ నేరాల్లో కూడా అరెస్ట్ చేసే అధికారం ఎవరికీ లేదు. పదవీ విరమణ అనంతరం మాత్రమే వారిపై చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. వీరి పదవీ కాలం ముగిసే వరకు సివిల్, క్రిమినల్ ప్రొసీడింగ్స్ నుంచి నిరోధించవచ్చు. కానీ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులకు ఈ రక్షణ ఉండదు. చట్టం ముందు అందరూ సమానమనేది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రికి కూడా వర్తిస్తుంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నిబంధనల ప్రకారం కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేస్తే ఏ వ్యక్తినైనా అరెస్ట్ చేయవచ్చు. నిందితుడు పరారయ్యే అవకాశం ఉందని, సాక్ష్యాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నిస్తాడని, చట్టపరమైన ప్రక్రియ నుంచి తప్పించుకునే విధంగా ప్రవర్తిస్తాడనడానికి తగిన కారణం ఉంటే మాత్రమే వారిని అరెస్ట్ చేయాలి. ఈ లెక్కన ఓ రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసే అధికారం రాజ్యాంగం ప్రకారం ఉంటుంది. అయితే సివిల్ ప్రొసీడ్యూరల్ కోడ్ సెక్షన్ నూట ముప్పై ఐదు ప్రకారం పార్లమెంటు సభ్యులు నలభై రోజుల ముందు, నలభై రోజుల తర్వాత పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న సమయంలో అరెస్ట్ చేయడానికి వీల్లేదు. మూడు పార్లమెంట్ సమావేశాలు ఒక్కొక్కటి డెబ్బై రోజులు ఉండడంతో దాదాపు మూడు వందల రోజుల వరకు వీరిని అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. ఈ రక్షణ కేవలం సివిల్ కేసులకు మాత్రమే వర్తిస్తుంది. ఇతర నేరాల విషయంలో రాజ్యసభ, లోక్సభ సభ్యులెవరికీ రక్షణ ఉండదు. దేశ చరిత్రలో అత్యంత వివాదాస్పద రాజకీయ నాయకుల్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి జయలలిత ఒకరు. విలక్షణమైన వ్యక్తిత్వంతో తమిళనాడు రాష్ట్రానికి పలుమార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఆదాయానికి మించిన ఆస్తుల కేసుకు సంబంధించి దేశంలో మొట్టమొదటిసారి అరెస్ట్ అయిన సిట్టింగ్ ముఖ్యమంత్రిగా పేరుగాంచారు. గ్రామాలకు కలర్ టీవీ సెట్ల కొనుగోలులో అవినీతికి పాల్పడినందుకు ఆమెను డిసెంబర్ ఏడు పంతొమ్మిది వందల తొంభై ఆరున అరెస్ట్ చేయగా నెలపాటు జైల్లో ఉన్నారు.